నమస్తే, నా పేరు Prasanna, M S C Yoga Therapist. నేను ఒక చిన్న విషయం మీతో షేర్ చేసుకుందామని ఈ వీడియో జస్ట్ అవేర్నెస్ గురించి. సో ఏంటంటే, పూర్వకాలంలో పూర్వీకులు ఆయుర్వేద నిపుణులు ఏం చెప్పేవాళ్ళంటే, ఏ ప్రాబ్లంకైనా సరే పథ్యము అనేది చాలా ఇంపార్టెంట్. వన్స్ ఒక టెన్ డేస్ కానీ ఫిఫ్టీన్ డేస్ కానీ పథ్యము అనేది మనము పెట్టినట్టయితే దేహానికి చక్కనైన రిజల్ట్ వస్తుంది, మన బాడీ కూడా చక్కగా రిపేర్ అవుతుంది అని చెప్పేవాళ్ళనమాట. సో నేను ఏమంటున్నానంటే, చాలామంది చాలా హెల్త్ విషయాలలో చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తుంటారు. డయాబెటిక్ అయితేనండి, బీపీ అయితేనండి, వెయిట్ లాస్ కోసం ఎన్నో డబ్బులు, ఎన్నో వేల డబ్బులు పెడుతుంటారు. నేనేం చెప్తున్నానంటే మీ అందరికీ ఒక చిన్న విషయం చెప్తాను. వన్స్ మీరు ఒక ఫైవ్ డేస్ పథ్యం పెట్టండి, ఫైవ్ డేస్ తర్వాత మళ్ళీ ఒక టెన్ డేస్, టెన్ డేస్ తర్వాత మళ్ళీ ఫిఫ్టీన్ డేస్, అట్లా ఒక క్రమ పద్ధతిగా ఒక సిస్టమేటిక్గా ఫైవ్ డేస్ ఏం తినాలి, ఫైవ్ డేస్ ఏం తినాలి, ఫైవ్ డేస్ ఏం తినాలి. మనకు ఛానళ్ళు ఇప్పుడు చాలామంది యూట్యూబ్లో అది తినండి, ఇది తినండి, ఇది పిస్తా తినండి, కాజు తినండి, బాదం తినండి, ఇంత క్వాంటిటీ తినండి, అంత క్వాంటిటీ తినండి అని చెప్తుంటారు కదా. కాబట్టి అవన్నీ మీరు ఫస్ట్ పక్కన పెట్టి ఫ్రెష్గా ఆలోచించండి. మనకు మన హైటు వెయిట్ ఎంత ఉంది, మనం ఎన్ని క్యాలరీస్ తీసుకోవాలి, ఎన్ని క్యాలరీస్ తీసుకుంటే వెయిట్ లాస్ అవుతాము అనేది చాలా ఇంపార్టెంట్. గుడ్ మార్నింగ్, కూర్చోండి, చాలా ఇంపార్టెంట్. ఆ బిఎంఐ తగ్గట్టు, హైట్ వెయిట్ తగ్గట్టు మన క్యాలరీస్ అనేది తీసుకున్నట్టయితే, మన ఫుడ్ అనేది తీసుకున్నట్టయితే హండ్రెడ్ అండ్ వన్ పర్సెంట్ అనేది వెయిట్ లాస్ అవుతుంది. కొంతమంది ఫర్ ఎగ్జాంపుల్ ఫైవ్ టూ ఉంటారు, వెయిట్ ఎక్కువ ఉంటారు, వాళ్ళకి సిక్స్ హండ్రెడ్ క్యాలరీస్ సరిపోదు. సో ఎంత హైట్ ఎంత ఉంది, వెయిట్ ఎంత ఉంది జస్ట్ నోట్ చేసుకొని దానికి ఎంత క్యాలరీస్ కావాలి, ఎంత కార్బన్ డైఆక్సైడ్స్ కావాలి, ఎంత న్యూట్రిషన్ కావాలి, ఎంత ప్రోటీన్ కావాలి అనేది చాలా ఇంపార్టెంట్. దాని తగ్గట్టు మనం తీసుకున్నట్టయితే వెయిట్ లాస్ అనేది అస్సలు మ్యాటరే కాదనమాట. సో వెయిట్ లాస్ అయితేనే కదా మనకు అన్ని ప్రాబ్లమ్స్ సాల్వ్ అవుతాయి. ఓకేనా? Thank you. Good.